ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా ఇవేంటో, ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ పోర్క్ అంది, పంది మాంసము. వీటిని ఈ విధంగా కాల్చుకొని తింటూ ఉంటారు అనమాట. సో ఈ ఇల్లు చేసిన డిజైన్ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఏ క్యా కహతే ఆప్ లోగ్?
పులుపోక. పులుపోక.
పుల్పోక. ఓ వీటిని పుల్పోక అంటారంట. ఈ పురుగులను కూడా తింటారండి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సో మొత్తానికి ఫెస్టివల్ జరిగే ప్లేస్కి అయితే చేరుకున్నానండి. అదిగోండి బ్యాక్ కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇది ఫస్ట్ గేట్ అన్నమాట. లోపల ఇంకో గేట్ అయితే ఉంటుంది. యాక్చువల్గా ఈ ఫెస్టివల్ ఎందుకు జరుపుకుంటున్నారంటే ఇక్కడ అస్సాంలో రబా జాతికి చెందిన వాళ్ళు సనాతన ధర్మంగా వాళ్ళు ఇయర్లీకి ఒకసారి కలుసుకుంటారనమాట. దాన్ని ఫెస్టివల్గా జరుపుకుంటారు. లోపలైతే వాటిని అన్నిటిని మీకు చూపిస్తా, చివరి దాకా చూడండి వీడియో. గేట్ నుంచి వచ్చిన వెంటనే first impression is the best impression అన్నట్టు వీళ్ళు చేసిన డిజైన్ అయితే మనకి చాలా ఆకట్టుకుంటాయండి. ఇంకా లోపలికి వెళ్దాం, ఇంకా చాలా డిజైన్లు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ అస్సాంలో వెదురు కర్రలతో తయారు చేసే ఈ గిన్నెలు, తట్టెలు, అలాగే చాలా వరకు వీళ్ళు తయారు చేసిన వస్తువులే ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతున్నారండి. ఫ్రెండ్స్ ఇదే మెయిన్ గేట్ అన్నమాట. లోపలే కల్చర్ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంటది. మీకు లోపలికి తీసుకెళ్తా. ఇక్కడ మీడియా వాళ్ళు కూడా వచ్చారండి.
Rabha খেঙে তখন Rabha জাতি আগুয়ারে Rabha জাতি খেঙে তখন।
సో నా వెనక్కి కనిపిస్తుంది కదండి, వీళ్ళైతే ర్యాలీ చేస్తున్నారు అనమాట. ఒక గంట వరకు అనుకుంటా.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక్కడనే అనుకున్నా, కాకపోతే ఇక్కడ ఫ్రెండ్స్ అయితే నాకు దొరికారండి. నాకు చాలా సంతోషం అనమాట. ఇక్కడ వీళ్ళైతే అస్సాంలో లోకల్ అనమాట, గోల్పరాలో ఉంటారు. ఫెస్టివల్ని చూడడానికి వస్తే కెమెరాలు ఇలా పట్టుకున్నారనమాట. నేను వెంటనే గుర్తించాను. వీళ్ళు కూడా యూట్యూబర్సే, చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. వీళ్ళని కలవడం నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. ఇప్పుడు వీళ్ళతో కలిసి వీడియోస్ అయితే చేయొచ్చు అనమాట. హాయ్ బోలో బాయ్. హాయ్. మా ముందు కనిపిస్తుంది కదా, అది రైస్ బీర్ అన్నమాట. ఇక్కడ వీళ్ళు ఎగ్జిబిషన్ లో చూపించారు. ఇక్కడ మామ అయితే తాగేసి పడుకుని పోతారు చూసి. ఇక్కడ ఆల్రెడీ బాటిల్ ఉందండి. వీళ్ళైతే తాగేసి పడుకుని పోతారు కదా, సేమ్ ఇలానే చూపిస్తున్నారండి ఇక్కడ ఎగ్జిబిషన్ లో. మామ చాలా ఫుల్ అయిపోయాడు. లోకల్ కర్రలతో తయారు చేసే కొన్ని బొమ్మలు అయితే ఇక్కడ ఎగ్జిబిషన్ లో పెట్టారండి. అటువైపు రామ్ మందిర్ అయోధ్య అని ఉంది, చంద్రయాన్ అని కూడా పెట్టారనమాట. ఇక్కడ చూడండి, ఇవైతే చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు కర్రలతో తయారు చేశారండి. మీకు చూపిస్తా. ఇవి చాలా అందంగా తయారు చేశారు వీళ్ళు, చాలా ఆకట్టుకుంటున్నాయి. సో వీళ్ళైతే ఇక్కడ ఒక చిన్న స్వీట్ ని తినిపిస్తున్నారండి. మా ఫ్రెండ్స్ వాళ్ళు కొత్తగా పరిచయం అయ్యారు కదా. ఏ క్యా కహతే హై?
नारियल नारियल नारियल।
నారియల్, నారియల్ కా స్వీట్ హే. అచ్చా,
नारिकल लालू।
చాలా బాగుందండి. ఇక్కడ ఈ రబా వాళ్ళు ధరించుకునే దుస్తులు ఏదైతే ఉంటాయో ఇవి షాప్ లో అమ్ముతున్నారండి.
Dorongri Rabha Zindabad. 21 September সফল হোক।
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
দক্ষিণ পূৰ্বাঞ্চল ৰাভা সমাজ জিন্দাবাদ।
সাংস্কৃতিক শোভাযাত্ৰাৰ উদ্বোধক মহোদয়, আমি খুবেই আনন্দিত হৈছোঁ। আপোনালোকক আন্তৰিক ধন্যবাদ জ্ঞাপন কৰিছোঁ। আমন্ত্ৰিত সাংস্কৃতিক আমন্ত্ৰিত কৃষ্টি দল এইখন শোভাযাত্ৰাত আমি নিমন্ত্ৰণ কৰিছোঁ। তেখেতসকলৰ নৃত্যসমূহ নিজা নিজাকৈ পৰিৱেশন কৰাৰ কাৰণে শেষতে আমাৰ এটা কাৰ্যসূচী ৰৈ আছে, সেইটো হৈছে সৌজন্যত লোক সংস্কৃতি পৰিৱেশন কৰা হ'ব। এই শোভাযাত্ৰা শেষৰ পিছতেই।
సో ఈ ఇల్లు చేసిన డిజైన్ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చెప్పండి ఒకసారి ఎలా ఉంది. చాలా హార్డ్ వర్క్ చేశారు ఇక్కడ.
আৰু সদস্যসকল আৰু 12টা মাহৰ লগত এই দেৱতা হিচাপে সমজুৱা হিচাপে যে পূজিত হৈ আছে, সেইটো হ'ল লাঙা দেৱ। এইটো আমি লাঙা পূজাৰ সময়ত আমি জেঠ মাহৰ সময়ত আমি এই লাঙা দেৱতাক পূজা।
సో మొత్తానికి వీళ్ళు చేసిన డిజైన్లు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ చక్కగా ఫోటోలు అయితే దిగుతున్నారండి. ఇది ఒక చిన్న గొడుగులా తయారు చేశారు. సో వీళ్ళు చేసిన డిజైన్ నిజంగా మెచ్చుకోవాలండి. నా బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అందంగా వీళ్ళు తీర్చిదిద్దారు. నాకైతే బాగా ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ వీళ్ళు ఇక్కడ వరిగడ్డలు ఉంటాయి కదా, ఆ పంట చేసిన తర్వాత మిగిలిన ఈ గడ్డ అయితే వాటిని సేకరించుకొని వాటితోనే ఇల్లు అయితే ఇక్కడ తయారు చేస్తారు. సో జనాలు ఎలాగో వస్తారు కదా అని వీళ్ళైతే మార్కెట్ ఏర్పాటు చేస్తారు. మీకు ఇక్కడ ఈ మార్కెట్ని చూపిస్తా ఇప్పుడు. ఆ బూందీ అలాగే మిక్చర్లు, చిన్న చిన్న తినుబండరాలు అయితే పెట్టారండి. చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ కిత్నా హై? 50. ఏ సబ్ ఏకీ అయినా ఈ మొత్తం ఏదైనా సరే 50 రూపాయలు అంటండి. చాలా చాలా బాగున్నాయి. సో కియా కహతే హై? భేల్పూరి. సో ఇక్కడ భేల్పూరి అని పిలుస్తారంటండి ఇక్కడ. ఇదంతా మీకు తెలుసు, ఇది వీటిని న్యూడిల్స్ అని అంటారు. అలాగే ఎగ్స్ కూడా పెట్టారు ఇక్కడ. ఇంకో షాప్కి వచ్చానండి. ఇవైతే బన్ను తాలూకు అనమాట అవి. అలాగే పకోడా, ఆ తర్వాత ఇది న్యూడిల్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా ఇవేంటో, ఇది చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ. పోర్క్ అండి, పంది మాంసము. వీటిని ఈ విధంగా కాల్చుకొని తింటా ఉంటారు అనమాట. చూడండి దగ్గర నుంచి. ఇది వచ్చి ఎండు చేప అండి. వీటిని ఈ విధంగా కాల్చుకొని తింటారు. ఏ కిత్నా హై భయ్యా?
ये 100 रुपया।
100 రూపాయ. ఇదైతే మిర్చి అనమాట. ఏ కిత్నా హై భయ్యా? ఏక్ 100 రూపాయ.
वो भी 100 रुपया।
और ये भैया
वो 50 का।
50. ये क्या है?
वो सुअर का पूस।
ఓహో, ये क्या कहते हैं आप लोग?
हम तो पुल्लू पोका कहते हैं।
పుల్పోక.
हाँ।
ఓ, వీటిని పుల్పోక అంటారంట. ఈ పురుగులను కూడా తింటారండి చూడండి. టేస్ట్ కైసే रहता है ये?
उसको तो आग में जलाना पड़ता है पहले।
आग में जलाना पड़ता है।
हाँ।
वो कितना है?
ये 100 रुपये होगी।
100 रुपया। ओ, ये क्या कहते हैं आप लोग?
গৰৈ মাছ।
कोरेमा से। अच्छा, असम इसमें?
Assamese.
Assam इसमें गोरोय गोरोय।
গৰৈ মাছ, গৰৈ, এইটো
ओ इटू। ओ, ये क्या कहते हैं? काहोरी। काहोरी।
গাহৰি। এই ইয়াৰ এই লিঙুৰ, এই
ओ, आप खाते हैं ना? अच्छा, ठीक है।
আৰু পুলু পোক, পুলু
కూడా తింటారండి చూడండి.
এটা পাত খাৱা।
అచ్చా అచ్చా, టేస్ట్ ఠీక్ హై. సో వీలైతే నన్ను చాలా సపోర్ట్ చేస్తారండి.
আমাৰ কাৰণে গাহৰি। এই চালা।
చాలా.
এই জুই জুই।
జీ सब लोग नमस्ते कहो, नमस्ते नमस्ते नमस्ते।
नमस्ते।
సో Assamese में क्या कहते हैं నమస్తే?
నమస్తే, నమస్కార్, నమస్కార్।
నమస్కార్. సో వీళ్ళంతా నన్ను నమస్కారం చేస్తున్నారండి. ఆప్కో బహుత్ బహుత్ ధన్యవాద్.
అచ్చా.
సో వీళ్ళు ధరించుకునే బట్టలు ఇక్కడ చూడండి, చాలా డిజైన్లు అయితే వీళ్ళు తెచ్చారండి. ఈ షాపులో అమ్ముతున్నారు. ఇక్కడ ఈ షాపులో తెచ్చారు కదండి, ఇదైతే రబా జాతులు వేసుకునే బట్టలు అన్నమాట. ఇవి అస్సాంలో ఇలానే ఉంటాయండి వీళ్ళు వేసుకునే దుస్తులు అయితే. ఇక్కడ వీళ్ళు బాయ్స్కి వేసుకునేది, అలాగే కండు అంటారు కదా, ఇవి పైన కప్పుకోవడానికి, అలాగే ఇక్కడ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధరించుకోవడానికి అన్నమాట. సో ఈ షాపులు అయితే తెచ్చారు. వీళ్ళు ధరించి ఏ బట్టలైనా కానీ మనకి బాగానే ఉంటుంది, ఆకట్టుకుంటుంది. అయినా భయ్యా కిత్నా పడతా है భయ్యా ये?
हाँ, ये 1750 टका।
1700। अच्छा, ये तो बॉयज के लिए ना?
ये बॉयज गर्ल्स।
हाँ, गर्ल्स भी है।
हाँ,
अच्छा, आप कहाँ से भैया?
हम कुकुरकटा रंगदान पहाड़ तुली।
अच्छा, असम में से है ना?
हाँ, आसाम।
बॉयज का कितना पड़ता है भैया?
ये भी 1750।
हाँ, 1700. ఇది కూడా 1700 అని అంటున్నారండి. అమ్మాయిలు వేసుకొని ధరించుకునే ఈ ఆభరణాలు అయితే ఇక్కడ అమ్ముతున్నారండి. చూడ్డానికి కొత్తగా ఉంది కదా, ఇవంతా వాళ్ళు వేసుకోవడానికి తెచ్చారండి.
ఈ వీడియో అయితే ఇంతటితో ముగిద్దాం. ఈ వీడియో మీకు ఏమనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే నన్ను పరిచయమైన వీలైతే నాకు చాలా హెల్ప్ చేశారు లోకల్గా. సో చాలా thank you అన్న, thanks.
Thank you, thank you.
Okay okay,
Thank you, बहुत अच्छा, आपको मिलके बहुत अच्छा लगा है, क्योंकि आंध्र प्रदेश से आया है, उंड्रे वेंड्रे टिंगरे क्या भाषा बोल रहे हैं कुछ समझता नहीं, लेकिन सुनने में बहुत अच्छा लगता है।
okay. बहुत अच्छा लगा है ना?
भाई साहब को बहुत अच्छा लगा मिलके।
ठीक है ठीक है ठीक है, thank you, bye.
Thank you, bye bye bye.